సర్పంచ్కి జీతం ఆరు వేల ఐదు వందలు కదా, నిరుద్యోగులు అందరూ అప్లై చేయరు. నేను ఏం నష్టం అవుతుంది? మీరు ఒక ఒక సర్పంచ్కి తన టర్మ్ కాలంలో, నేను దాని గురించి మళ్ళీ ఒక స్పెషల్ స్టోరీ చేస్తా. ఐదేళ్ల రెండు నుంచి మూడు కోట్లు వస్తున్నాయి ప్రతి గ్రామానికి. ఒకవేళ చిన్న విలేజ్ అయితే కోటి నుండి రెండు కోట్లు వస్తున్నాయి. నేను లెక్కలన్నీ తీస్తా మీకు క్లియర్గా. ఓన్లీ సర్పంచ్ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఏమేం చేస్తాడో, ఆయనకి ఎన్ని నిధులు వస్తాయి, గ్రామానికి ఎన్ని నిధులు వస్తాయని ఒక స్టోరీ చేస్తా, గమనించండి. ఒక సర్పంచ్ తన ఐదు సంవత్సరాల పదవీ కాలంలో రెండు నుండి మూడు కోట్లు ఫండ్స్ వస్తున్నాయి. ఆయన మూడు నుంచి నాలుగు కోట్లు ఖర్చు పెడుతుండు. లెక్కలు ఆడ చూపిస్తుండ్రు, గవర్నమెంట్ లెక్కలు అట్లున్నాయి. మీరు ఆర్టీఐ వేయండి, ప్రతి గ్రామ పంచాయతీకి వెళ్ళి ఆర్టీఐ వేయండి, తెలుస్తుంది. లేకపోతే మేరీ పంచాయతీ యాప్ అని గూగుల్లో ఉంటుంది. మీ మీరు లాగిన్ అయ్యి మీ విలేజ్లో ఒక సంవత్సరానికి ఎంత ఫండ్స్ వస్తున్నాయి, ఆడ ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది చూసుకోండి, తెలుస్తుంది మీకు. ఒక ఒక వన్ ఇయర్కి వచ్చేసి యాభై నుండి అరవై లక్షలు వస్తున్నాయి నిధులు. వీళ్ళు కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు. నీకు ఐదు సంవత్సరాల సర్పంచ్ పదవి అయిపోయేలోపు మూడు నుండి నాలుగు కోట్లు ఆయన ఖర్చు పెడుతున్నారు. మళ్ళీ గ్రామం పరిస్థితి అట్లనే ఉంటుంది. ఒక్కసారి మీ గ్రామానికి వచ్చే నిధులు వాటిని ఎట్లా ఖర్చు చేస్తారు ఏందనేది ఆర్టీఐ వేయండి. ప్రతి గ్రామంలో చదువుకున్న విద్యావంతుడు ఉంటే గ్రామ పంచాయతీకి వెళ్ళి ఆర్టీఐ వేసి ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఏ ఏ నిధులు వచ్చినాయి, ఎట్లా ఖర్చు పెట్టిర్రు, వేటి వేటికి ఎంత అయింది అనేది ఆర్టీఐ వేసి తెలుసుకోరు చదువుకున్న వాళ్ళు. ఏం కాదు, పది రూపాయలు ఖర్చు కూడా కాదు మీకు. వీటి మీద అవగాహన లేక చదువుకొని భూములున్న ఆసాములు, డబ్బులున్నోళ్ళు, చదువుకోని వాళ్ళు వేల కోట్లు, వందల కోట్లు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అన్ని రకాలుగా డిగ్రీ అర్హతలు ఉండి చదువు ఉండి మేధావి అని గొప్పలు కొట్టుకునేటోడు వాళ్ళకి బలైపోతుండు. ఏది నెల జీతానికి ఇరుక్కబోయి, నెల జీతానికి ఒకని కింద బానిసగా ఇరుక్కబోయి వీడేమో బలైపోతాడు. వీని మొత్తం ముప్పై నలభై ఏళ్ళ జీవితాన్ని ఒకని కింద బానిస లెక్క బతుకుతాడు. అదే ఓహో అనుకుంటున్నాడు. వీడు సింపుల్గా ఐదేళ్ళు పరిపాలిస్తాడు, కోటి రూపాయలు వేసుకొని పోతాడు. వీడి జీవితాంతం వీని మొత్తం ఇక ఇరవై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు వచ్చేంత వరకు ఒక ఊడిగం అయిపోయింది నెల జీతానికి. వీడంతా పొడిచి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా ఉద్యోగి అయినా కోటి రూపాయలు సంపాదిస్తాడా? ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగి అయితే ఈ అంతా పెళ్ళాం బిడ్డలు చదువుకుంటా పొట్ట బట్ట ఇలా తీసుకుంటా వీని రిటైర్మెంట్ ఫండ్ ఎప్పుడో వస్తుంది కోటి రూపాయలు, నలభై ఏళ్ళు సర్వీస్ చేసినాక. ప్రైవేట్ వానికి అది కూడా రాదు. పొట్ట బట్ట తీసుకునేసరికి వీడు ముసలోడు అయిపోతాడు. ఏం చదువురానోడు సర్పంచ్గా గెలిచి ఐదేళ్ళ టైంలో యాభై లక్షల నుంచి కోటి రూపాయలు వేసుకొని పోతుంది. మరి నిరుద్యోగులు ఈ పనికిరాని ఉద్యోగాలకు అప్లై చేస్తారా? పనికిరాని ఉద్యోగాలకు బానిసలకు బతకడానికి అప్లై చేస్తావా? ఇలాంటివి అప్లై చేస్తావా? సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు వీటికి జీతాలు ఉన్నాయి, నీకు నిధులు వస్తాయి, ప్రజలకు సేవ చేయొచ్చు. కోటి రూపాయలు సంపాదిస్తుండే ఒక సర్పంచ్ ఈజీగా. మీరు గ్రామ పంచాయతీలో లెక్కలు తీయండి, తెలుస్తుంది మీకు ఐదేళ్లలో గ్రామానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఆయన ఎన్ని ఖర్చు పెట్టిందని.
ప్రతి గ్రామానికి యాభై అరవై లక్షలు ఖర్చు పెడతారు ప్రతి సంవత్సరానికి. ఐదేళ్ల పీరియడ్లో రెండు నుంచి మూడు కోట్లు, మూడు నుంచి నాలుగు కోట్లు ఖర్చు పెడతారు. మళ్ళీ ఐదేళ్ళు అయిపోయేలోపు గ్రామ పరిస్థితి అట్నే ఉంటుంది. ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి రోడ్లు వేస్తాడు ఊర్లే. మళ్ళీ ఐదేళ్ల తర్వాత రోడ్లు అట్నే ఉంటాయి. డ్రైనేజీలు కడతాడు, స్ట్రీట్ లైట్లు వేపిస్తాడు, మొత్తం శానిటేషన్ వర్కులు చేపిస్తాడు. వీటి మీద లక్షలు లక్షలు వెచ్చిస్తారు, కోట్ల రూపాయలు వెచ్చిస్తారు. తిప్పి కొడితే మళ్ళీ అది అట్లనే ఉంటుంది. ఓన్లీ పేపర్ల మీద అంటే అకౌంట్లకు మలుచుకోవడమే. ఒక నిరుద్యోగి విద్యార్థి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినోడు, ఒక చదువు రానోడే ఇంత సంపాదిస్తుంటే వాడు ఎంత సంపాదించాలో, గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేయాలి? ఎందుకు ఆలోచించట్లేరు ఈ దిశగా నిరుద్యోగులు? బానిస లెక్క బ్రతకడానికి లక్షల అప్లికేషన్లు వస్తున్నాయి. ఇంత అవగాహన నుండి పరిపాలించడానికి ఎందుకు రావట్లేవు అప్లికేషన్స్? నిరుద్యోగులారా, విద్యావంతులారా ఆలోచించండి. మీ మీ గ్రామాల్లో మీరు పోటీ చేయడానికి ప్రయత్నించండి.